Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees and Daily Wear Sarees. Two channels ఉన్నాయండి. టూ ఛానల్స్ని కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్రీడే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాము. అలాగే ఇక్కడ 3 నెంబర్స్ ఉన్నాయి. 3 నెంబర్స్కి వాట్సాప్ అయితే ఉంటుంది. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మీరు చేయకండి. చేసినా కూడా మా వాళ్ళైతే లిఫ్ట్ చేయరు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి, ఫాస్ట్గా రిప్లై ఇస్తారు. 2 2 నెంబర్స్ అనేసరికి మా వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి ఆర్డరే తీసుకోవడం మానేస్తున్నారు. ఏదైనా ఒక్క నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? ఈరోజు మనం చూస్తున్న సారీ చాలా మంచి సారీ అండి. ఒకటే కలర్ అన్నమాట, దీంట్లో కలర్ చాయిస్ అయితే లేదు. దీనికి సంబంధించినటువంటి ఫొటోస్ అన్నీ కూడా మా వాట్సాప్ స్టేటస్లో అయితే మేము అప్లోడ్ చేస్తాము, మీరు తప్పకుండా చూడొచ్చు. అంతకన్నా ముందే మా సారీస్ మీరు చూడాలి అంటే మాత్రం మా ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిపోండి. ఇక్కడ యూట్యూబ్లో మేము అప్లోడ్ చేసే కన్నా కూడా ముందే మేము ఇన్స్టాగ్రామ్లో వీడియో అయితే అప్లోడ్ చేసేస్తున్నాం. అక్కడి నుంచి కూడా మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఓకే, ఈరోజు మనం చూసే sarees mushroom silk saree. Mushroom silk saree అంటే మీరు ఇంతకు ముందు మనం 750 రూపీస్లో కూడా green colour combination mushroom silk sarees మనం సేల్ చేసాం. దీంట్లో క్వాలిటీస్ కూడా ఉంటాయి, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, రకరకాల క్వాలిటీస్ ఉన్నాయండి. 499 నుంచి 599 నుంచి క్వాలిటీస్ అయితే ఉన్నాయి. ఇది మాత్రం చాలా మంచి సాఫ్ట్ మెటీరియల్తో వచ్చినటువంటి శారీ అన్నమాట. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు నచ్చిన శారీ అయితే ఆర్డర్ చేసేసుకోండి. ఓకే, ఫస్ట్ నేను మీకు బోర్డర్ దగ్గర నుంచి చూపిస్తాను. పైన బోర్డర్ వచ్చేసి గోల్డెన్ ఎల్లో కలర్ మీద మనకి జరీ వీవింగ్ ఉంటుంది, ఎక్కడా కూడా ఫాయిల్ ప్రింట్ అనేది ఉండదు. ఇది మనకి premium quality mushroom silk sari. దీన్ని మష్రూమ్ సిల్క్ అంటారు, ఇంకొకటి ఏదో క్రేప్ అని కూడా పిలుస్తారు. క్రేప్ మెటీరియల్ లాగా కూడా సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది. సో మీరు చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇన్ కేస్ మీరు ఈ శారీని కనుక స్టెప్స్ పెట్టుకున్నట్లయితే లుక్ వచ్చేసరికి మీకు ఇలా ఉంటుంది స్టెప్స్ పెట్టుకుంటే. ఓకే, చాలా మంచిగా చాలా పర్ఫెక్ట్గా మీకు కనిపిస్తుంది అనమాట శారీ అయితే. శారీ మిడిల్ పార్ట్లో డిజైన్ చూడండి, ఈ స్టైల్లో మీకు డిజైన్ అంతా కూడా ఇలా ఉంటుంది. ఈ స్టైల్లో డిజైన్ ఇలా కనిపిస్తుంది. ఓకే, దీనికి పళ్ళు చూపించిన తర్వాత ఓవరాల్ గా ఫుల్ శారీ ఎలా ఉంది అనేది నేను మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు వచ్చేసరికి మనకి గ్రే కలర్ మీద చక్కగా ఎల్లో కలర్ తో ప్రింటెడ్ మోడల్లో కొంచెం బాతిక్ స్టైల్ ప్రింట్ ఉంటుంది కదా, ఆ స్టైల్లో మనకి పళ్ళు అనేది డిజైన్ చేశారు. శారీ మొత్తం మీరు చూడాలి అంటే మాత్రం ఇప్పుడు చూడొచ్చు, ఫుల్ శారీ ఇలా ఉంటుంది. టోటల్ శారీ అంతా కూడా ఎంత పర్ఫెక్ట్ గా సెట్ అయిందో మీరు చూడండి, ఎంత మంచిగా కనిపిస్తుందో. సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది, స్టిఫ్ మెటీరియల్ కాదు ఇది. ఎంత చక్కగా సెట్ అవుతుంది, ఏ కలర్ ఉన్నా వాళ్ళైనా కూడా కట్టుకోవచ్చు. ఈ సారీస్ క్వాంటిటీ వచ్చేసరికి మనకి 200 సారీస్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ సారీ బ్లౌజ్ చూపిస్తాను. అలాగే మీరు పార్సిల్ ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో అయితే తీసుకోండి. ఓకే, వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది చూసి మేము శారీ రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు కాబట్టి కంపల్సరీ వీడియో అయితే ఉండాలి.
పార్సిల్ ఫోటో పెడతాం కదా అండి మీకు, ఆ పార్సిల్ ఫోటోని కూడా సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే ఉంటుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇది మనకి blouse, two sides same border, one side పెద్ద బోర్డర్, వన్ సైడ్ చిన్న సైడ్ బోర్డర్ ఇచ్చారు కదా, అలాగే ఇచ్చారనమాట. అలాగే పార్సిల్ వచ్చేసి మీకు వితిన్ 5 డేస్లో వస్తుంది. అది కూడా ఎలా కౌంట్ చేసుకోవాలి మీరు అంటే, పార్సిల్ మీద ఒక డేట్ వేస్తాము ప్యాక్ చేసిన తర్వాత. అంటే మాకు ఆర్డర్స్ ఉన్న దాన్ని బట్టి మేము ప్యాకింగ్ అనేది చేస్తూ ఉంటాం. చేసిన వాళ్ళవి చేసినట్టు మేము స్నాప్స్ అయితే ఈ రోజు ఈవినింగ్కి కొంతమందికి, రేపు మార్నింగ్ కొంతమందికి, అట్లా ఎవ్రీ అవర్ కూడా ప్రతి ఒక్కరికి ఎన్నెన్ని పార్సల్స్ అయితే అన్నన్ని పార్సల్స్ మేము పంపించేస్తున్నాం. అదైతే గుర్తుపెట్టుకోండి. కంపల్సరీ మినిమం 5 వర్కింగ్ డేస్ అయితే డిటీడీసీ ఉంటుంది, 10 వర్కింగ్ డేస్ అయితే కనుక పోస్టల్ ఉంటుంది. ఈ వీడియో తప్పకుండా మీరు ఎండింగ్ వరకు చూసారు కాబట్టి లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. అందరికీ కూడా లైవ్ మర్చిపోయి ఇంకొక విషయం, లైవ్ కూడా మనం పెడుతున్నాం కాబట్టి లైవ్ కూడా చూసి ఇంకొన్ని సారీస్ మీరు ఇంతకు ముందు మిస్ అయిన సారీస్ ఏమన్నా ఉంటే అవి కూడా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా సేమ్ నేమ్ మీద ఉంటుంది, ఇది Anshu Tuffy saris అని. Love you all, thank you.